వీర మరణమే మా నాన్న వారసత్వం, కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ. వా, ఏమమ్మా ఎంత ఖతర్నాక్ మాట. రైట్. ఇందిరాగాంధీ నుంచి సంక్రమించే వారసత్వ సంపదపై వారసత్వ సంపదపై ఇక పన్ను భారం మోపకూడదనే ఉద్దేశంతోనే వారసత్వం పన్నును రాజీవ్ గాంధీ రద్దు చేశారని P M Modi P M P M Modi Modi చేసిన కామెంట్స్కు కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ కౌంటర్ ఇచ్చారు. నాన్నమ్మ ఇందిరాగాంధీ నుంచి మా నాన్నకు వారసత్వంగా లభించిన సంపద సంపద కాదు, వీరమరణ వీరమరణం అని మధ్యప్రదేశ్లోని మరేనాలో జరిగినటువంటి ప్రచార సభలో ఆమె ఉద్వేగానికి గురవుతా గురవుతూ చెప్పారు. మోడీకి గోరక్షపై చిత్తశుద్ధి ఉంటే యూపీ మధ్యప్రదేశ్లో స్వేచ్ఛగా తిరిగే పశువులను ఒక చోట చేర్చి గోశాలను సేవ గో గో గోశాల చేయాలని సవాలు విసిరారు. సరే, నేనేమంటున్నానంటే ఒక మాట చెప్పింది చాలా గురవ, మా నాన్నమ్మ నుంచి మా నాన్నకు వచ్చింది వారసత్వం కాదురా లుచ్చల్లారా, ఏ విధవలైతే గాంధీ కుటుంబం మీద జొల్లు గార్చుకుంటున్నారో సొల్లు వాగుతారో అలాంటి లుచ్చలకు చెప్పుతో కొట్టిన కన్నా ఎక్కువ చేసినటువంటి ప్రియాంక గాంధీ మా నాన్నమ్మ నుంచి మాకు వచ్చింది వారసత్వం కాదురా వెదవల్లారా, కాం కాంగ్రెస్ అని పిలిచేటువంటి లుచ్చల్లారా, మా నాన్నకు వచ్చింది వీరమరణం రా అని చెప్పింది. అయినా సిగ్గులేని వెధవలు ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళ యొక్క ఆహా ఏది ఏమంటారు దాన్ని, వాళ్ళ విద్వేషాన్ని రెచ్చపోస్తా విద్వేషాన్ని కక్కుతా ఉంటారు. ఇలాంటి విధవలను ఏమనాలే? ప్రియాంక గాంధీ వాళ్ళతోని ప్రజలతోని సిప్పుతోనని కొట్టినంత పనిచేసింది. అరే యూజ్లెస్ ఫెలోస్, కాంగ్రెస్ కాంగ్రెస్ అని మీ వాట్సాప్లలో పంపుతా ఉన్నారు కదా, సిగ్గు లేకుండా శరము లేకుండా పదేళ్ళుగా ఇదే పని చేస్తూ ఉన్నారు కదా. మీరు బలిసి తెగబలిసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పొద్దుగాల లేచి దేవుని పేరు చెప్పి నరేంద్ర మోడీ గురించి పొగుడుతూ ఉన్నారు కదా. నరేంద్ర మోడీ ఎంత దోపిడీదారుడో తర్వాత మీకు తెలిసిన తర్వాత తలకాయ ఏడబెట్టుకోవాలనో బయట మీకు ఎట్లా తిరగాలనో మీకు అర్థం కాదు. కానీ మా నాన్నమ్మ నుంచి మేము వారసత్వ సంపద పొందింది సంపద కాదురా లుచ్చల్లారా, వీర మరణం అని చెప్పింది. ఈ దెబ్బకు ఈ దెబ్బకు మనుషులైనటువంటి వాళ్ళ మీద కామెంట్ చేస్తున్న వాళ్ళు కనీసం తల దించుకొని ఇంట్లో పెట్టుకొని కొద్దిసేపు ఏడవాలి వాళ్ళని చూసి.